ఈ వీడియోలో రెండు న్యాయాల గురించి తెలుసుకుందాం. ఒకటి క్షీర నీర న్యాయం, రెండు స్థాళీపులాక న్యాయం అనేవి. మొదట క్షీర నీర న్యాయం గురించి తెలుసుకుందాం. సంస్కృత సాహిత్యం మరియు తెలుగు భాషలో తరచుగా వాడే ఒక చక్కని లోకోక్తి. దీని గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. క్షీరం అంటే పాలు, నీరము అంటే నీరు. పాలను నీటిని కలిపినప్పుడు అవి రెండు కలిసిపోయి వేరు చేయలేనంతగా ఒకటైపోతాయి కదా. ఈ స్థితిని క్షీర నీర న్యాయం అని అంటారు. పురాణాల ప్రకారము హంసకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుందని చెప్తారు. పాలు నీరు కలిపి ఉన్న మిశ్రమం నుంచి హంస కేవలం పాలను మాత్రమే గ్రహించి నీటిని వదిలేస్తుందని చెబుతారు. ఈ న్యాయాన్ని ఎప్పుడు వాడతారంటే దీనిని ప్రధానంగా రెండు సందర్భాల్లో ఉపయోగిస్తారు. ఇద్దరు వ్యక్తులు లేదా రెండు వస్తువులు విడదీయలేనంతగా కలిసిపోయినప్పుడు ఈ మాట వాడతారు. ఉదాహరణకు వారిద్దరి స్నేహం క్షీర నీర న్యాయం లాంటిది అని చెప్పి అంటారు. ఇంకా రెండోది, లోకంలో మంచి చెడు కలిసే ఉంటాయి కదా. హంస నీటిని వదిలి పాలను ఎలా తీసుకుంటుందో అలాగే మనిషి కూడా చెడును పూర్తిగా వదిలివేసి కేవలం మంచిని మాత్రమే స్వీకరించాలి అని చెప్పడానికి దీనిని ఉదాహరణగా చూపిస్తారు. సరళంగా చెప్పాలంటే ఈ న్యాయం ఐకమత్యానికి మరియు విజ్ఞతకు ప్రతీక. ఇంకా రెండవ న్యాయంలోకి వెళ్ళిపోదాం. స్థాళీ పులాక న్యాయం దీని పేరు. మన నిత్య జీవితంలో ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాడే ఒక అద్భుతమైన లోకోక్తి. స్థాళీ అంటే వంట పాత్ర, అంటే అన్నం వండేటటువంటి గిన్నె. పులాక అంటే మెతుకు. వంట పాత్రలో అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి గిన్నెలో ఉన్న అన్ని మెతుకులను పట్టుకొని చూడనక్కర్లేదు కదా. కేవలం ఒక్క మెతుకుని తీసి నొక్కి చూస్తే పాత్రలోని అన్నం అంతా ఉడికిందో లేదో మనకి తెలిసిపోతుంది. దీన్నే స్థాళీ పులాక న్యాయం అని అంటారు. ఈ న్యాయం యొక్క అంతరార్థం ఏంటంటే, ఒక పెద్ద విషయాన్ని లేదా సమూహాన్ని అంచనా వేయడానికి అందులోని ఒక చిన్న భాగాన్ని పరిశీలిస్తే సరిపోతుందని ఇది మనకు చెబుతుంది. ఈ న్యాయాన్ని వివిధ సందర్భాల్లో వాడుతూ ఉంటారు. ఒక పుస్తకం ఎంత బాగుందో తెలుసుకోవడానికి అందులోని ఒక అధ్యాయం చదివితే అర్థమైపోతుంది కదా. అలాగే ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని తెలుసుకోవడానికి అతనితో మాట్లాడిన కొన్ని మాటలు లేదా అతను చేసే ఒక చిన్న పనిని బట్టి మనం అంచనా వేస్తాం కదా. అలాగే శాస్త్రవేత్తలు కూడా ఏదైనా ఒక ప్రయోగాన్ని పరీక్షించేటప్పుడు కూడా మొత్తం కాకుండా ఒక చిన్న శాంపిల్ తీసుకొని నిర్ధారణ చేస్తారు. అని మొత్తం విషయాన్ని పరీక్షించాల్సిన అవసరం లేకుండా ఒక చిన్న భాగం ద్వారా ఫలితాన్ని తెలుసుకోవడం ఈ న్యాయం యొక్క సారాంశం. ఈ వీడియో చూసిన తర్వాత మీరు చేయవలసింది ఒక్కటే, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, ఒక లైకు, ఒక కామెంటు, ఒక షేర్ చేసి మీ ధర్మం మీరు నిర్వర్తించండి చాలు. మళ్ళీ అనేక న్యాయాలతో మీతో కలుస్తాం.